హలో అండి, అందరికీ నమస్కారం. ఒక మంచి సమాచారం షేర్ చేద్దామని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. రీసెంట్గా ఒక క్లయింట్ మా ఆఫీస్కి రావడం జరిగింది. వచ్చి తమ సమస్యను చెప్పుకోవడం జరిగింది. సమస్య ఏంటంటే, తను రెండు ఎకరాల ల్యాండ్లో ప్రజెంట్ పొజిషన్లో ఉన్నాడు. ఆ ల్యాండ్ తన తండ్రి వేరే వాళ్ళకి అమ్మినట్టు వేరే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. దానికి సంబంధించిన పాస్బుక్ అవన్నీ కూడా వాళ్ళకు వచ్చాయి. కానీ స్టిల్ ఇప్పటికీ పొజిషన్లో మాత్రం మేమే ఉన్నాము. నైన్టీన్ ఎయిటీస్ నుండి ఇప్పటివరకు పొజిషన్లో మేమే ఉన్నాము అని చెప్పి రావడం జరిగింది. సో వా ఎవరైతే వచ్చారో అతని కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు వయసు వచ్చి ముప్పై సంవత్సరాలు. అంటే నైన్టీన్ ఎయిటీస్ నుండి ఇప్పటి వరకు కూడా పొజిషన్లో వీళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళ దగ్గర ఎటువంటి పేపర్ అయితే లేదు. వీళ్ళ తండ్రి కొన్నట్టు వీళ్ళ దగ్గర పేపర్ ఉంది, కానీ అదే తండ్రి వేరే వాళ్ళకి అమ్మినట్టు వేరే వాళ్ళ దగ్గర కూడా పేపర్ ఉన్నది. అర్థమైంది కదా, క్లియర్ కట్. సో ఇలాంటి కేసెస్లో ఈయన ఇప్పటివరకు తేరుకోలేదు. సుమారు ఆ వేరే వాళ్ళ దగ్గర పేపర్ ఉందని చెప్పి ఈయనకు కూడా తెలుసు. మన ఈసీఓ రావట్లేదు. దాని తర్వాత వీళ్ళ దగ్గర పాస్బుక్ ధరణి వచ్చింది వచ్చింది కదా, అప్పుడు పాస్బుక్ కూడా లేదు. వీళ్ళకి రా ఇష్యూ కాలేదు కేసీఆర్ గారు ఇచ్చిన పాస్బుక్ కూడా. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని జరిగినా కానీ వీళ్ళు పొజిషన్లో మేమే ఉన్నాం కదా, ఊర్లో కూడా మాకు పలుకుబడి కుటుంబం కదా, అంత మా దగ్గరకు వచ్చి చేసే అంత లేదని చెప్పి కూడా భావించి అదేవిధంగా కాలయాపన చేస్తూ వచ్చారు. స్టిల్ ఇంకా కూడా ఎవరి దగ్గర అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయో వాళ్ళు వీళ్ళ దగ్గరకు వచ్చి పొజిషన్లో దాన్ని ఆక్యుపై చేసే ప్రయత్నం అయితే చేయటం లేదు. కానీ వీళ్ళ దగ్గర లీగల్గా చూసుకున్నట్లయితే ఎలాంటి పేపర్ అయితే లేదు. సో వీళ్ళు ఇదే ఇష్యూని మేము దానికి సంబంధించిన రిలేటెడ్ గవర్నమెంట్ ఆఫీస్ దగ్గర దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్ని పరిశీలించిన తర్వాత ఇది గవర్నమెంట్ అథారిటీలో చేసే విషయం అయితే ఏం లేదు, మీరు సివిల్ కోర్టుకు వెళ్ళాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఇందులో రెండు విషయాలు మన క్లయింట్ చేసిన తప్పు ఏంటంటే, ఒకటి, నైన్టీన్ ఎయిటీస్ నుండి ఇప్పటి వరకు తన దగ్గర సరైన డాక్యుమెంట్స్ లేకున్నా కానీ కాలయాపన చేస్తూ రావడము ఒకటి. రెండో విషయం ఏంటంటే, వీళ్ళు చెప్పేది ఏంటంటే, మన క్లయింట్ చెప్పే విషయం ఏంటంటే, ఆ ల్యాండ్ వచ్చేసి మా నాన్నగారు వేరే వాళ్ళకి అమ్మలేదు, ఫోర్జరీ సంతకం పెట్టి వేరే వాళ్ళు అమ్మినట్టు వాళ్ళు రికార్డ్స్ డాక్యుమెంట్స్ అనేవి తయారు చేసుకున్నారని చెప్పి ఇతను చెప్తున్నాడు. ఆ సిగ్నేచర్స్ కూడా చూపించడం జరిగింది. చూడ్డానికైతే అది ఫోర్జరీ జరిగినట్టు అనిపిస్తుంది, కానీ అది ఫోరెన్సిక్ వాళ్ళు నిగ్గు తేల్చాలి జరిగిందా జరగలేదా అని చెప్పి. ఇదే పాయింట్ కూడా రిలేటెడ్ గవర్నమెంట్ ఆఫీషియల్ కూడా చెప్పడం జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి చేయాల్సింది ఏంటంటే, క్లయింట్ వీలైనంత మేర త్వరగా సివిల్ కోర్టులో ఒక మంచి అడ్వకేట్ని హైర్ చేసుకుని ఒక సివిల్ కోర్టులో ఒక పిటిషన్ ఇచ్చి ఆ విధంగా ఫైట్ చేసి ఫోర్జరీ సైన్ పెట్టడం జరిగిందని చెప్పి ఫైట్ చేయాలి. సో ఇందులో అడ్వకేట్ గారు చెప్పడానికి అవకాశం ఏముంటుందంటే, చెప్పిన తర్వాత ఎవరైతే జడ్జి గారు నైన్టీన్ ఎయిటీస్లో ఏదైతే ఇప్పటివరకు నువ్వు ఏం చేసినావు మరి ఇంతవరకు తేరుకోవా అన్న విషయాన్ని కూడా రేజ్ చేసే అవకాశం ఉంటుంది ఒకటి. ఇంకొకటి ఏంటంటే, వీళ్ళకు ఒక ప్లస్ ఏంటంటే, ఎవరైతే వీళ్ళ నాన్నగారు వేరే వాళ్ళకి అమ్మిర్రో ఆయన మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మలేదు. ఆయన చనిపోతే వాళ్ళ భార్య పేరు మీద ఫౌతీ అయింది అంతే తప్ప వేరే వాళ్ళకి అమ్మలేదు ఆయన. సో ఇది ఒక ప్లస్ పాయింట్. ఒకవేళ నాలుగైదు చేతులు మారుంటే అక్కడ చేయడానికి కూడా ఏమో అవకాశం కూడా లేకుంటుండే. ఎందుకంటే నాలుగైదు చేతులు మారిన దాన్ని మళ్ళీ తనకి ఇప్పేయడం అనేది అది అసాధ్యం, అది సాధ్యం కాదు. సో కాబట్టి ఈ యొక్క ప్లస్ పాయింట్ అయితే ఈయనకు కలిసి రావడం జరిగింది అన్నట్టు. సో కాబట్టి ఈ ఇష్యూ అంతా కూడా ఇందులో ఎప్పుడైనా కానీ మనం ఒక మన దగ్గర ఒక ల్యాండ్లో మనం ఉన్నామంటే దానికి సంబంధించిన పూర్తి పేపర్స్ అన్ని మన దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి. లేకుంటే ఎక్కడ మిస్టేక్ జరిగింది వెంటనే తేరుకొని చేసే విధంగా మనం ఉండాలని చెప్పి కూడా ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. మన వీడియో నచ్చినట్లయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.